దేశంలో ఎన్నికల సంస్కరణ కోసం తీవ్రంగా పోరాటం చేస్తున్నటువంటి అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే సంస్థ, ఇందులో దేశవ్యాప్తంగా ఉన్న మేధావులు ఉన్నారు, బ్యూరోక్రాట్లుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు, చాలా జెన్యున్గా పనిచేస్తుంది ఆ సంస్థ. ప్రజాస్వామ్య విలువలు ప్లస్ ఎన్నికల సంస్కరణల్లో సమూల మార్పుల కోసం ఆ సంస్థ తాజాగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, ముప్పై ఒక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులకు సంబంధించి ఎవరు ధనవంతులు అనే వివరాలను వెల్లడిస్తే జాతీయ మీడియాలో కూడా ఈ వివరాలు చాలా ప్రముఖంగా ప్రచురితమయ్యాయి. సో యాజ్ యూజువల్ ఎక్స్పెక్ట్ చేసినట్లే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లతో దేశంలోనే మొదటి ధనిక ముఖ్యమంత్రి. అయితే ఇవి ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్న అంశాలే, నోట్ చేసుకోవాల్సింది. అండ్ చంద్రబాబు నాయుడు గారి ఆస్తులు కూడా ఫర్ ఎగ్జాంపుల్ పంతొమ్మిది వందల తొంభైలో ఒక ఆస్తి ఏ రేటుకైతే కొన్నారో ఆ రేటు మాత్రమే మెన్షన్ చేసి ఉంటారు. తను ఎప్పుడైనా ఆస్తుల వివరాలు వెల్లడించినా అవే వివరాలు ఉంటాయి. ఇప్పుడు రెండు వేల సంవత్సరంలో ఏదైనా ఒక దగ్గర ఒకటి కొని ఉంటే ఆ రేటు ప్రకారమే. ఇప్పుడు చంద్రబాబు సార్ యొక్క ఆస్తి తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లు. జాతీయ మీడియాలో అయితే దీని మీద చర్చ కూడా నడిచింది. అదే పనికి రెండు ఎకరాలు అని ప్రస్తావించుకుంటూ రెండు ఎకరాల దగ్గర నుంచి ఈ స్థాయి వరకు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు అని. అండ్ ఆ తర్వాత రెండో స్థానంలో మూడు వందల ముప్పై ఒక్క కోట్లతో అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి పెమా ఖండు. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఇక్కడ ఆయనకు నూట ఎనభై కోట్ల అప్పు ఉన్నాయి. మూడు వందల ముప్పై ఒక్క కోట్ల ఆస్తి అయితే నూట ఎనభై కోట్ల అప్పు ఉన్నాయి. చంద్రబాబు సార్ తర్వాత రెండో స్థానం ఆయనది. అండ్ మూడో స్థానం యాభై కోట్లతో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య. చంద్రబాబు నాయుడు గారు కేవలం పది కోట్ల రూపాయలే అప్పు అనిపించింది. అండ్ రేవంత్ రెడ్డి గారు ముప్పై కోట్లతో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు. ఓవరాల్గా ముప్పై ఒక్క రాష్ట్రాల ముఖ్యమంత్రుల ఆస్తిపాస్తులన్నీ కలిపితే పదహారు వందల కోట్లు అయితే అందులో చంద్రబాబు నాయుడు గారు ఆస్తి తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లు అఫీషియల్గా మెన్షన్ చేసినవి, తాను బయటకు చెప్పినవి. ఎప్పుడు కొనాలంటే ఆ రేటు ప్రకారం, మార్కెట్ వాల్యూ ప్రకారం కాదు. అండ్ కేసుల విషయంలో అయితే రేవంత్ రెడ్డి గారి మొదటి స్థానం, ఎనభై తొమ్మిది కేసులుంటే అందులో డెబ్బై రెండు కేసులు తీవ్ర నేరాలకు సంబంధించినవి. సెకండ్ ప్లేస్లో తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు ఉంటే థర్డ్ ప్లేస్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు పంతొమ్మిది కేసులతో. అండ్ అత్యంత తక్కువ డబ్బులు ఉన్నటువంటి ముఖ్యమంత్రుల్లో అంటే తక్కువలో టాపు, అంటే లీస్ట్ డబ్బులు ఉన్నది పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు మమతా బెనర్జీ గారు. ఆ తర్వాత అంటే జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా, ఆ తర్వాత అంటే కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్. మమతా బెనర్జీ గారి దగ్గర కేవలం పదహైదు లక్షలు, ఒమర్ అబ్దుల్లా గారి దగ్గర యాభై ఐదు లక్షలు, పినరయి విజయన్ గారి దగ్గర ఒక కోటి రూపాయలు అంతే. ఇప్పుడు మూడు సార్లు ముఖ్యమంత్రిగా మమతా బెనర్జీ గారు పదహైదు లక్షలు. అండ్ ఒమర్ అబ్దుల్లా గారు ఆయన two times or three times ఆయన సీఎం, వాళ్ళ నాన్నగారు సీఎం, వాళ్ళ తాతగారు సీఎం. వాళ్ళ తాతగారు ఇంకా ఫస్ట్లో అంటే ప్రైమ్ మినిస్టర్ కూడా, ప్రైమ్ మినిస్టర్ అంటే జమ్మూ కాశ్మీర్ దాన్ని అలా పిలిచేవాళ్ళు అప్పుడు. ఆ తర్వాత ఒక రాష్ట్రం అయింది. సో అట్లా మూడు తరాలుగా వాళ్ళు అట్లా పనిచేశారు. బట్ ఆయన ఆస్తి మాత్రం యాభై ఐదు లక్షల రూపాయలు. చంద్రబాబు నాయుడు గారే అంటే ఎవరికి అందనంత ఎత్తులో తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లతో టాప్లో నిలిచారు.